అగ్రి చేస్తున్నప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఎవరైనా I am tired అన్నారు అంటే అలసిపోయాను అని చెప్పడం. దానికి మనం మనం కూడా అదే చెప్పాలనుకుంటున్నాం, అంటే నేను కూడా అలసిపోయాను. మొత్తం చెప్పక్కర్లేదు, తెలుగులో కూడా మనం ఏమంటాం, నేను కూడా అంటాం. సో అలాగే ఇంగ్లీష్లో మనం సో am I అంటే సరిపోతుంది. అదేవిధంగా మనం ఒక్కరే అయితే సో am I అంటాం. ఇక్కడ ఒకరికన్నా ఎక్కువ మంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అప్పుడు ఏం చెప్పాలి? సో are we అనాలి. ఇప్పుడు మన విషయం కాదు, పక్కన విషయం, పక్కన ఎవరి గురించో చెప్పాలనుకుంటున్నాం. ఇప్పుడు అతను I'm tired అన్నప్పుడు అవును తను కూడా అలసిపోయింది అని చెప్పాలనుకున్నాం, అప్పుడేమనాలి? సో is she అనాలి. సో ఒకటే ఇక్కడ గుడ్డి గుర్తు, she is, I am, they are, ఇలా. సో వాటికి సంబంధించిన హెల్పింగ్ వర్బ్స్తోనే మనం చెప్తాం ఈ సెంటెన్సెస్ని. ఇంకొకటి, అతడు కూడా అలసిపోయాడు అని చెప్పాలనుకుంటున్నాం, సో is he. ఇప్పుడు వారందరూ అలసిపోయారు అనుకు అని చెప్పాలనుకుంటున్నాం, సో are they. ఇది టయర్డ్ అనే కాదు, ఇంకేదైనా అవ్వచ్చు. I am beautiful అన్నారు ఒకరు, so we so are they అని చెప్పచ్చు. లేదా సో am I, నేను కూడా బ్యూటిఫుల్, వాళ్ళు కూడా బ్యూటిఫుల్, ఇలా చెప్పచ్చు. ఇంకోటి, I'm tired అన్నప్పుడు నా ఫ్రెండ్ కూడా అలసిపోయింది అని చెప్పాలనుకుంటున్నాం, సో is my friend, నా స్నేహితురాలు కూడా. దీన్ని ఒక్కసారి సమ్మరైజ్ చేస్తే, ఫస్ట్ పర్సన్కి మనం యామ్ వాడతాం, ఈ రూల్ మనకు తెలుసు. సో సో am I అంటాం. అలాగే ఈ is singulars అన్నిటికీ మనం ఈజ్ వాడతాం. So is he, so is she, so is my sister, so is my friend, అలా. అలాగే so is Siri or so is Asha, ఏదైనా పేరు వచ్చినా కూడా మనం ఈజే వాడతాం. అలా కాకుండా ప్లూరల్స్ ఉన్నప్పుడు మాత్రం మనం ఈజ్ కానీ యామ్ కానీ వాడకూడదు, ఆర్ వాడాలి, మనందరికీ తెలుసు. So so are we or so are they or so are my friends, ఇలా. ఇప్పుడు ఇది ఇంకో రకం సెంటెన్స్. ఇక్కడ I am కాదు, ఇక్కడ ఏముంది, ఒక వర్బ్ ఉంది. ఇది కొంచెం different sentence. I love sweets, ఒక మెయిన్ వర్బ్ ఉంది, అది కూడా వి వన్ ఫామ్లో ఉంది. సో వి వన్ ఫామ్లో ఉంటే మనం రిప్లై ఎలా ఇవ్వాలి? వి వన్ ఫామ్కి సంబంధించిన హెల్పింగ్ వర్బ్స్ సహాయంతో మనం చేయాలి. Do and does మనకు తెలుసు. ప్లూరల్స్ అని I, we, they plurals అని డూతో ఉపయోగిస్తే సింగులర్స్ అన్ని డస్తో చేస్తాం. కాబట్టి so do I. So singulars plurals అయితే డూ తోటి, సింగులర్స్ అయితే డస్ తోటి రిప్లై చేయాలని చెప్పాను కదా. సో I love sweets అన్నప్పుడు అతడికి స్వీట్స్ ఇష్టం అని చెప్పాలంటే హీ అనేది ఒక సింగులర్ కాబట్టి సో డస్ he అంటే సరిపోతుంది. కూడా అనడానికి సో డస్ she.
So do they. So plural కదా కాబట్టి డూ వాడాలి. They do like sweets, they do love sweets అనమాట. సో సో do they అంటే సరిపోతుంది. అంటే దాని అర్థం వారికి కూడా మిఠాయిలు అంటే ఇష్టం అని చెప్పడం. సో దీన్ని ఒక్కసారి సమరైజ్ చేసినట్లయితే మనం వర్బ్ వి వన్ ఫామ్లో ఉన్నప్పుడు డూ కానీ డస్ కానీ వాడతాం. డస్ని he, she, it, ఆశ లేదా సిరి అంటూ ఏమైనా పేర్లు ఉన్నప్పుడు వాటి కోసం వాడతాం. ప్లూరల్స్ అన్నింటికి డూ అనే హెల్పింగ్ వర్బ్ వాడతాం. ఇప్పుడు ఈ సెంటెన్స్ చూసినట్లయితే ఇక్కడ I saw this movie, ఈ see saw seen. So verb అనేది ఇక్కడ ఒక మెయిన్ వర్బ్ ఉంది, ఆ వర్బ్ వి టూ ఫామ్లో ఉంది. సో వి టూ ఫామ్ ఉన్నప్పుడు మనము do does అంటూ ఏం లేదు, ఒకే ఒక హెల్పింగ్ వర్బ్ అది did. So అన్నిటికీ డిడ్డే వాడాలి. So I saw this movie అంటే ఎవరు నేను ఈ సినిమా చూశాను అని చెప్పారు. సో మనం ఏం చెప్పాలనుకుంటున్నాం, నేను కూడా అని చెప్పాలనుకుంటే సో did I, నేను కూడా చూశాను, అయిపోయిందనమాట యాక్షన్. ఇది పాస్ట్ టెన్స్లో ఉండాలి కాబట్టి did. So did I. ఆమె కూడా చూసింది అనడానికి సో did she. అతడు కూడా చూశాడు సో did he. మేము కూడా, మే ఎక్కువ మంది ప్లూరల్, సో did we. అలాగే వారు కూడా సో did they. ఇప్పుడు కొంచెం డిఫరెంట్ సెంటెన్సెస్ చూద్దాం. ఇక్కడ హీఈస్ హ్యాండ్సమ్ అన్నారు ఎవరు. సో ఇంతవరకు వారి గురించి వాళ్ళు చెప్పుకుంటే మనం దానికి రిప్లై ఇచ్చాం. ఇప్పుడు ఇది వారు వారి గురించి చెప్పటం లేదు, ఎవరో పక్కన వాళ్ళ గురించి ఒక కామెంట్ చేశారు. హీఈస్ హ్యాండ్సమ్ అన్నారు అంటే అతను చాలా అందంగా ఉన్నాడు అని చెప్తున్నారు. సో మనం ఏమనాలనుకుంటున్నాం, సో am I అంటే అవును నేను కూడా ఉన్నాను అని చెప్పాలనుకుంటే సో am I అంటాం, మనకు తెలుసు. నువ్వు కూడా అందంగానే ఉన్నావు అనాలనుకున్నాం, అప్పుడేం చెప్పాలి, you are also handsome అని అంత పెద్ద సెంటెన్స్ చెప్పక్కర్లేదు. దాని బదులుగా మనం సో are you అంటే సరిపోతుంది, మీన్స్ you are handsome అని అర్థం. అలాగే ఎవరో ఒక వెడ్డింగ్లో the bride is blushing అన్నారు, అంటే పెళ్లి కూతురు సిగ్గుపడుతోంది అని చెప్పారు. మనం గమనించాం, ఈవెన్ పెళ్లి కొడుకు కూడా సిగ్గుపడుతూనే ఉన్నాడు. We need not say the groom is also blushing. దాని బదులుగా మనం సో is the groom అంటే పెళ్లి కొడుకు కూడా సిగ్గుపడుతున్నాడు అని చెప్పడం. అలాగే they are leaving, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్నారు ఎవరు. అవును నేను కూడా అని చెప్పాలనుకుంటే సో am I అంటే సరిపోతుంది. అలాగే హీఈస్ ఏ డాక్టర్ అంటే సో is his brother, అతడు ఒక డాక్టర్ అన్నదానికి రిప్లైగా మనం అవును అతడి తమ్ముడు కూడా డాక్టరే అని చెప్పడం అనమాట. So is his brother. ఇప్పుడు ఇంకొక సెంటెన్సెస్ చూస్తాం. వీటిల్లో వర్బ్స్ లేవు, I mean modal verbs ఉన్నాయి. Can, will, should, వీటిని ఎలా వాడాలో కూడా చూద్దాం. I can cook అన్నారు ఎవరు. సో మనం ఏమనాలనుకుంటున్నాం అంటే నేను కుక్ చేయగలను అన్నదానికి మనం ఏమనాలనుకుంటున్నాం, అవును నేను కూడా చేయగలను, I too can cook అని చెప్పడానికి బదులుగా మనం సో can I అంటే సరిపోతుంది. అలాగే he will come tomorrow, దానికి రిప్లైగా మనం సో will his assistant, అతడు రేపు రాబోతున్నాడు. అవును, అతడి అసిస్టెంట్ కూడా అతడు రేపే రాబోతున్నాడు అని చెప్పడం మన ఉద్దేశం ఇక్కడ. So will his assistant. అలాగే they should practice now, వాళ్ళు ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి. దానికి రిప్లైగా మనము సో are you, అవును నువ్వు కూడా అని చెప్పడం. ఇప్పుడు ఒక సెంటెన్స్ చూడండి. Your house is beautiful. ఎవరో మనల్ని అన్నారు, మీ ఇల్లు చాలా అందంగా ఉంది అన్నారు. దానికి రిప్లైగా మనం ఏమని చెప్పాలనుకుంటున్నాం? అవునండి మీది కూడా అంతే అందంగా ఉంది అని చెప్పాలనుకుంటున్నాం. దానికి ఇంగ్లీష్లో మనం your house is also so beautiful అని చెప్పక్కర్లేదు. దాని బదులుగా సో is yours. Yours అంటే మీది, మీది అంటే మీ ఇల్లు, ఇలా అనమాట. మీది కూడా అని సింపుల్గా చెప్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న question. My watch is expensive అన్నారు ఎవరైనా. అంటే మనం దానికి దాని మీనింగ్ ఏంటంటే నా గడియారం ఖరీదైంది. వారి వారు వారి వాచ్ గురించి చెప్పారు. సో మనం ఇప్పుడు మన వాచ్ గురించి చెప్పాలనుకుంటున్నాం. అవును నాది కూడా అంతే ఎక్స్పెన్సివ్ అని. We need not say my which is watch is also expensive. దాని బదులుగా ఏం చెప్పచ్చు?